రైట్, గన్నవరం టీడీపీ ఆఫీస్లోని కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మరో ఇద్దరు అరెస్ట్ అయ్యారు. ఈ ఇద్దరు నిందితులకు కోర్టు 12 రోజుల రిమాండ్ విధించింది. మొన్న వల్లభనేని వంశీ, నిన్న మరో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. దీంతో ఈ కిడ్నాప్ కేసులో అరెస్టుల సంఖ్య మొత్తం 5కు చేరాయి. అలాగే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో పోలీసులు మెమో దాఖలు చేసినట్లు తెలుస్తోంది. ప్రధానంగా సత్యవర్ధన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకే అనుమతి ఇవ్వాలని పోలీసులు మెమోలో పేర్కొన్నట్లు సమాచారం. అయితే ఒకవేళ అనుమతి లభిస్తే సత్యవర్ధన్ వాంగ్మూలం కీలకంగా మారనుంది. ఇక సత్యవర్ధన్ స్టేట్మెంట్ ను పోలీసులు సోమవారం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక వల్లభనేని వంశీ అరెస్టుపై కీలక వ్యాఖ్యలు చేశారు సిపి రాజశేఖర్ బాబు. వంశీని అరెస్టు చేసి రిమాండ్ కు తరలించామన్నారు. వంశీ కేసుపై టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని, త్వరలోనే కస్టడీకి తీసుకుంటామన్నారు. విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయని, ఈ కేసులో ఉన్న మరికొంతమంది నిందితులను కూడా అరెస్టు చేస్తామన్నారు. కేసుకు సంబంధించి అన్ని ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని సిపి తెలిపారు.
రిమాండ్ చేశాం కదమ్మా, రిమాండ్ చేశాము, రిమాండ్ అయ్యారు. తర్వాత పోలీస్ శాఖ కొంత ఇందాక నేను చెప్పాను కదా మీకు, సో నేరం అనేది జరిగిన తర్వాత టెక్నాలజీ అనేది చాలా గట్టిగా ఉపయోగిస్తాము. నేను అదే చెప్తాను, టెక్నాలజీ నుంచి ఎవరు తప్పించుకోలేరు. టోల్ గేట్స్ ఉంటాయి, సీసీ కెమెరాలు ఉంటాయి, డ్రోన్లు ఉంటాయి, ఫోన్లు ఉంటాయి, ఫోన్ కాల్ డీటెయిల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి సో ఖచ్చితంగా నేరం ఎలా జరిగింది ఏంటనేది ఇంకా టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాము. చేసి పకడ్బందీగా కేసుని బిల్డ్ చేయడం జరుగుతుంది. పోలీస్ కస్టడీకి తీసుకోవాలి. తీసుకోవడానికి ఈ రోజు కానీ రేపు కానీ పోలీస్ కస్టడీకి తీసుకోవడానికి అప్లికేషన్ ఫైల్ చేయడం జరుగుతుంది. నేను అదే ఇందాక అదే మా చెప్పింది, ఆల్ సార్ ట్రూ అని అనేది టెక్నాలజీ ఇస్తే కారు ఏ కారు వచ్చింది, ఏ కారు వెళ్ళింది, ఎటు పోయింది, ఏంటి అనేది నేను అదే చెప్తాను. సో దేని నుంచైనా తప్పించుకోగలరు కానీ టెక్నాలజీ.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, ఇటు గన్నవరం టీడీపీ ఆఫీస్లోని కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అయితే మరో ఇద్దరు అరెస్ట్ అయ్యారు అన్నట్టుగా తెలుస్తోంది. సో ఆ ఇద్దరు ఎవరు అండ్ దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, గన్నవరం టీడీపీ కార్యాలయం పైన దాడికి సంబంధించి అప్పటి సత్యవర్ధన్ కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత పరిణామాల్లో సత్యవర్ధన్ ఆ కేసు విత్డ్రా చేసుకుంటాం. అయితే విత్డ్రా చేసుకునే క్రమంలో వంశీ అదేవిధంగా అతని అనుచరులు కలిసి సత్యవర్ధన్ ని కిడ్నాప్ బెదిరింపుకు సంబంధించి పాల్పడ్డారంటూ తాజాగా వంశీతో పాటు మరొక నలుగురి పైన కేసు నమోదు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి అటు కిడ్నాప్ బెదిరింపులతో పాటు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కేసు వాళ్ళపైన నమోదు చేశారు. తాజాగా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కేసు నేపథ్యంలో అటు వంశీతో పాటు మొదటి రోజు మొన్న న్యాయస్థానంలో A7 A8 గా ఉన్న ముగ్గురు మొత్తం వంశీతో పాటు ఇద్దరిని కూడా న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. వాళ్ళకి న్యాయమూర్తి జరిగింది. నిన్న తాజాగా మరొక ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇద్దరికి 12 రోజులు రిమాండ్ అయితే న్యాయమూర్తి విధించారు. ఈ కేసుకు సంబంధించి మరొక వ్యక్తి మిగిలి ఉన్నారు. ప్రస్తుతం ఆ వ్యక్తి కోసం కూడా గాలింపు చర్యలు అయితే చేపట్టారు. పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి పోలీసులు దర్యాప్తు చేస్తారు. అటు సాంకేతిక పరంగా అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్ విజువల్స్ ఆధారంగా కూడా పోలీసులు ప్రస్తుతము దీనికి సంబంధించి దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక మిగతా ఇద్దరికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎలా ఇన్వాల్వ్మెంట్ అయ్యారు ఈ అంశాలకి సంబంధించి అనే దానికి సంబంధించి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తారు. ఇక సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో పోలీసులు మెమో కూడా దాఖలు చేసిన పరిస్థితి ఉంది. సత్యవర్ధన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు అనుమతి ఇవ్వాలంటూ మెమో దాఖలు చేసిన పోలీసులు కొంత కీలకంగా సత్యవర్ధన్ స్టేట్మెంట్ అయితే కీలకంగా మారనుంది.
Yes Kranti.
వాంగ్మూలానికి సంబంధించి సత్యవర్ధన్ కనుక తనని కిడ్నాప్ చేశారు, బెదిరింపులకు పాల్పడ్డారు అని కనుక వాంగ్మూలం statement కనుక ఇవ్వటం జరిగితే 160కి సంబంధించిన 160 ప్రకారం ఐపీసీ 160 ప్రకారం ఖచ్చితంగా ఈ కేసుకి కొంత బలం చేకూరే అవకాశం అయితే ఉంది.
Yes Kranti. Yes
పూర్తి స్థాయిలో అటు నిందితులుగా పేర్కొనబడిన వంశీ కావచ్చు, ఆయన అనుచరులందరికీ కూడా పూర్తి స్థాయిలో ఈ కేసులో శిక్ష ఖరారయ్యే అవకాశం అయితే ఉంది. దీంతో భాగంగానే ప్రస్తుతం పోలీసులు అటు సత్యవర్ధన్ స్టేట్మెంట్ ని కొంత కీలకంగా మారిన నేపథ్యంలోనే ఆ స్టేట్మెంట్ కి సంబంధించి ఇచ్చేందుకు మెమో అయితే దాఖలు చేశారు. సోమవారం సత్యవర్ధన్ స్టేట్మెంట్ తీసుకునే అవకాశం కూడా ఉంది. అటు సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేశారని కూడా చెప్పుకోవచ్చు సంజన.
Kranti, what's the point? ఇక్కడ సత్యవర్ధన్ కేసులో అంటే పోలీసులు ముఖ్యంగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అయితే ముఖ్యంగా సత్యవర్ధన్ కి సంబంధించి ఈ కేసులో ప్రధానంగా సత్యవర్ధన్ ని అసలు ఎప్పుడు కిడ్నాప్ చేశారు, ఎలా కిడ్నాప్ చేశారు అనే అంశాలని ప్రాథమికంగా సత్యవర్ధన్ దగ్గర నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం ఉంది. సత్యవర్ధన్ అసలు ఎన్ని రోజులు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడి నుంచి సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారు, దాంతో పాటు ఎక్కడికి తీసుకెళ్లారు, ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేశారు, నగదుకు సంబంధించి ఏమన్నా ఆఫర్ చేశారా అనే అంశాలన్నిటి కూడా ప్రస్తుతం పోలీసులు స్టేట్మెంట్ లో రికార్డ్ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ స్టేట్మెంట్ ఆధారంగా, స్టేట్మెంట్ రికార్డ్ చేసిన ఆధారంగానే ఆ కేసు అనేది కొంచెం ముందుకు వెళ్లే అవకాశం కనబడుతుంది. కాబట్టి సత్యవర్ధన్ స్టేట్మెంట్ చాలా కీలకంగా మారుతుంది. కాబట్టి పోలీసులు కూడా సత్యవర్ధన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకునే విధంగా మెమో కూడా దాఖలు చేశారు. సోమవారం నాడు ఆ సత్యవర్ధన్ సంబంధించిన స్టేట్మెంట్ రికార్డు తీసుకునే విధంగా సత్యవర్ధన్ ని సోమవారం కోర్టులో హాజరుపరిచి దాని స్టేట్మెంట్ ద్వారా కేసులో ముందుకు వెళ్లేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్న పరిస్థితి ఉంది. ఇక పోలీసు కస్టడీ కూడా కోరే అవకాశం ఉంది. వంశీతో పాటు మిగతా వాళ్ళందరినీ నిందితులకు సంబంధించి కూడా పోలీసు కస్టడీకి కోరటం ద్వారా మరికొంత సమాచారం వారి దగ్గర నుంచి రాబట్టే అవకాశం ఉన్నట్టు కూడా పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో అటు నిందితులకు సంబంధించి పోలీసు కస్టడీ ఇవ్వాలంటూ కూడా కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. Sanjana.
Right Kranthi, thank you for the updates.